Sitaram Yechuri మరణంతో కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక ధ్రువతార పోయినట్టే. యాజ్ it ఈస్గా కమ్యూనిస్టుల ప్రభావం బాగా తగ్గిపోయింది. దానికి తోడు కమ్యూనిస్టు యోధులు ఒకరి తర్వాత ఒకళ్ళు రాలిపోయారు. Sitaram Yechuri గురించి మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకోవాలంటే ఆయన తెలుగువాడు కూడా కావడం. ఆయన పూర్తి పేరు సీతారామారావు ఏచూరి. కాకినాడ వాస్తవ్యులు వాళ్ళు. వారి తండ్రి గారి పేరు సర్వేశ్వర సోమయాజుల ఏచూరి, తల్లిగారి పేరు కలపకం. ఆయన పుట్టింది మాత్రం మద్రాసులో, తల్లిదండ్రులు అప్పుడు మద్రాసులో ఉన్నారు. ఆ తర్వాత హైదరాబాద్లో చదువుకున్నారు ఏచూరి. హైదరాబాద్లో ఆల్ సైన్స్ హై స్కూల్లో చదువుకున్నారట మెట్రికులేషన్. ఆయన మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది, బాగా చదువుకున్నాడు ఆయన, మంచి ర్యాంక్స్ వచ్చేవి. హైదరాబాద్లోనే చదువుకుంటూ ఉండగా సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం వచ్చింది, డిస్టర్బ్ అయింది ఎడ్యుకేషన్ అంతా కూడా. దానివల్ల ఆయన ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళి అక్కడ ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చదువుకున్నాడు నైన్టీన్ సెవెంటీలో సిబిఎస్ఈ హయ్యర్ సెకండరీ పరీక్ష. అందులో కూడా జాతీయ స్థాయిలో ర్యాంక్ తెచ్చుకున్నాడట. ఆ తర్వాత బిఏ సెయింట్ స్టీఫెన్స్లో చదువుకున్నాడు. చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, పెద్ద పెద్ద వాళ్ళంతా చదువుకున్నది సెయింట్ స్టీఫెన్సే. ఆ తర్వాత జేఎన్యూ ఎంఏ ఎకనామిక్స్, జేఎన్యూలో కూడా మంచి ర్యాంక్ సంపాదించుకున్నాడు. నా ఆ తర్వాత పిహెచ్డీలో జాయిన్ అయ్యాడు. కానీ అంతలోకి ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో అతన్ని కొంతకాలం పాటు అరెస్ట్ కూడా చేశారు. ఆ తర్వాత ఎస్ఎఫ్ఐలో చేరి ఎస్ఎఫ్ఐలో చిన్న వయసులోనే అతను జేఎన్యూకి ప్రెసిడెంట్ అయ్యాడు. ఆ తర్వాత మూడు సార్లు అయ్యాడు. ఇన్ఫ్యాక్ట్ జేఎన్యూ అనేది ఇవాళ కమ్యూనిస్టులకి బ్యాస్టియన్గా ఉంది అంటే మరి సీతారామ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది అని చెప్తారు. ఆ తర్వాత చాలా చిన్న వయసులోనే, ముప్పై రెండు ఏళ్ల వయసులోనే అతను సెంట్రల్ కమిటీ సభ్యుడయ్యాడు. ఆ తర్వాత నలభై ఏళ్ళకే అనుకుంటాను పోలిట్ బ్యూరో సభ్యుడయ్యాడు. ఆ తర్వాత మూడు సార్లు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. Sitaram Yechuri గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అతను చాలా pragmatic Marxist. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల నాలుగులో హరికిషన్ సింగ్ సూర్జిత్ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్కి సపోర్టుగా ఉన్నప్పుడు Sitaram Yechuri కంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఈ సంకీర్ణ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా నడవటానికి Sitaram Yechuri చాలా కృషి చేశాడు. ఆయన ఒక రకంగా హరికిషన్ సింగ్ సూర్జిత్ శిష్యుడు అని చెప్పుకోవాలి. ఈ విధంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడంలో కొంత ప్రాగ్మాటిక్ అప్రోచ్ ఉండాలి అనేటువంటి ధోరణి సూర్జిత్ గారికి ఉన్నది. దానినే Sitaram Yechuri కూడా కంటిన్యూ చేశాడు. నిజానికి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ప్రభుత్వం బాగా నడిచింది అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం. రెండు వేల తొమ్మిదిలో తొమ్మిది తర్వాత వాళ్ళు విడిపోయారు, అందరికీ తెలుసు. ఏంటంటే అమెరికా న్యూక్లియర్ డీల్ విషయంలో కాంగ్రెస్ పార్టీతోటి ప్రభుత్వంతో విభేదించారు. అప్పుడు ప్రకాష్ కారత్ పార్టీకి నాయకుడిగా ఉన్నాడు. వాస్తవానికి ఏం జరిగింది అప్పుడు అనేది సంజయ్ బారు తన పుస్తకంలో రాశారు, యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్లో. అంటే ఇక్కడ అప్రోచ్లో ఉన్న తేడా ఏమిటి అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ ఘటన. Sitaram Yechuri ఏం చేశాడంటే మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా కండిషన్స్ ఇవి సిపిఎం తరఫున, మీరు న్యూక్లియర్ డీల్ పెట్టుకోవాలి అంటే అమెరికాతోటి, ఇవన్నీ ఒప్పుకుంటే మేము సపోర్ట్ చేస్తాము, లేకపోతే లేదు అని. దానికి వారు అన్ని అన్నిటికీ ఒప్పుకున్నారట కాంగ్రెస్ పార్టీ వారు, మన్మోహన్ సింగ్. కానీ లాస్ట్ మినిట్లో ప్రకాష్ కారత్ మాట మార్చేసి లేదు లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికాకి మేము మద్దతు పలికే పనే లేదని చెప్పి బయటకు వచ్చేశారు. దానివల్ల జరిగిన నష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీ చాలా ఈజీగా అధికారంలోకి వచ్చింది. అప్పుడు Sitaram Yechuri ఏమి చేయలేక నిస్సహాయంగా ఉండిపోయాడు అనేది సంజయ్ బారు రాసినటువంటి విషయం. ఇక Sitaram Yechuri గురించి చెప్పుకోవాల్సిన రెండు మూడు విషయాలు ఏంటంటే, ఆయన బహుభాషా కోవిదుడు, పివి నరసింహరావు లాగా. ఎప్పుడో ఢిల్లీ వెళ్ళడం వల్ల తెలుగు బ్రహ్మాండంగా ఏమి రాదు, కానీ బాగానే మాట్లాడతాడు తెలుగు. తెలుగుతో పాటు చిన్నప్పుడు మద్రాసులో ఉన్నాడు, తమిళ్ వచ్చు, మలయాళంతో కూడా పరిచయం ఉంది, బెంగాలీ బాగా మాట్లాడతాడు, హిందీ బ్రహ్మాండంగా మాట్లాడతాడు, ఉర్దూ బాగా వచ్చు, ఇంగ్లీషు చాలా చక్కగా మాట్లాడతాడు. ఇన్ఫ్యాక్ట్ Sitaram Yechuri ఒక ఇంటలెక్చువల్ పర్సనాలిటీ సిపిఎంలో. మిగతా వాళ్ళంతా కూడా గ్రౌండ్ లెవెల్లో ఎక్కువ పనిచేసే వాళ్ళు ఉంటారనుకోండి, కానీ Sitaram Yechuri యొక్క ఇంటలెక్చువల్ క్వాలిటీస్ మూలంగానే చాలా చిన్నతనంలోనే అతనికి ఆ లేటరల్ ప్రమోషన్ వచ్చింది ఆ పార్టీలో. అంత తొందరగా అంత పెద్ద నాయకత్వ బాధ్యతలు ఇవ్వడానికి కారణం అదే. చాలా పుస్తకాలు కూడా రాశాడు, అందరికీ తెలుసు. ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే సీతారాం ఏచూరికి సాధారణ కమ్యూనిస్టులు మార్క్సిస్టులకి వాళ్ళంతా చాలా ఐడియాలజీస్ లాగా ఉంటారు ఎప్పుడు. కానీ Sitaram Yechuri ప్రత్యేకత ఏమిటంటే అన్ని రాజకీయ పార్టీలతోటి ఆ పార్టీల నాయకులతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. నేను చెప్పాను కదా, సంకీర్ణ ప్రభుత్వంలో అందరితో కలుపుగోలుగా ఉండి ఆ ప్రభుత్వాన్ని నడపడంలో అతను కీలక పాత్ర పోషించాడు రెండు వేల నాలుగు నుంచి. దానివల్ల అందరితో సంబంధాలు ఉన్నాయి. ఈవెన్ బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతో, అరుణ్ జైట్లీ, సుష్మా స్వరాజ్ ఇట్లాంటి వాళ్ళతో కూడా ఆయన బాగానే ఉండేవాడు. సో ఆ రకంగా అతను టిపికల్ కమ్యూనిస్టులకి భిన్నంగా ఉండేవాడు, అదొక పాయింట్. ఇక వ్యక్తిగత జీవితంలో Sitaram Yechuri భోజన ప్రియుడు కొంచెం. ఇన్ఫ్యాక్ట్ నేను ఆయన్ని ఒకసారి రెండేళ్ల కిందట అనుకుంటాను కలిశాను ఢిల్లీలో. నా పుస్తకం Maverick Messiah a political biography of N T Rama Rao కూడా ఆయనకి ఇచ్చాను ఆ సందర్భంలో. చార్మినార్ సిగరెట్లు తాగుతాడు, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటాడు, ఆయన అలవాట్లు అవి. ఆయన అంతకుముందు పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల్లో వాళ్ళ అమ్మాయి అఖిల ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో టీచ్ చేస్తుంది. వాళ్ళ అబ్బాయి పేరు ఆశీష్ ఏచూరి, అతను జర్నలిస్టు, కోవిడ్లో మరణించాడు దురదృష్టవశాత్తు. ఆ తర్వాత Sitaram Yechuri రెండో పెళ్లి చేసుకున్నాడు, సీమా చిష్తి. ఆమె ప్రముఖ జర్నలిస్టు, వైర్కి ఎడిటర్గా ఉన్నారు. గతంలో ఇండియన్ ఎక్స్ప్రెస్, బీబీసీ వేరే వాటిలో కూడా పనిచేశారు. చాలామందికి తెలిసి ఉంటుంది Sitaram Yechuri గారి మావయ్య మోహన్ కందా గారు మన యునైటెడ్ ఏపీలో చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. తర్వాత చాలా ఉన్నతమైన పదవులు నిర్వహించాడు ఆయన. చాలా పుస్తకాలు కూడా రాశాడు. ఆ పుస్తకాల్లో Sitaram Yechuri గురించి కూడా రాశాడు. మోహన్ కందా గారి సోదరి కొడుకు, బాబు అని పిలిచేవాళ్ళం, నాకంటే ఏడేళ్లే చిన్న, అందువల్ల నేను నాకు తమ్ముళ్లాగా ఉండేవాడు అని చెప్పాడు. కమ్యూనిస్టు ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించి సిపిఎంలో చాలా ఉన్నతమైన స్థానాలకు చేరి రిలేటివ్గా చిన్న వయసులోనే ఆయన చనిపోవటం చాలామందిని దిగ్భ్రాంతికి గురి చేసింది. మొత్తంగా కమ్యూనిస్టుల ప్రభావం తగ్గిపోతున్నటువంటి దశలో అటు దేశంలోనూ ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ Sitaram Yechuri మరణంతో ఆ ఉద్యమానికి కూడా నిజానికి పెద్ద దెబ్బనే చెప్పుకోవాలి.